చెద్దర్లు, ప్లేట్లు, బాటిళ్ళు, నల్ల చొక్కా తప్పనిసరిగా తేవాలా అని అడుగుతున్నారు మునుగు జిల్లా నుండి కొండగొర్ల రాజేష్ గారు.
కొండగారు రాజేష్ అన్న, ఆడ ఆడికి పోయినాక పేపర్ ప్లేట్ కొనుక్కొచ్చుకుంటా, లేకపోతే ఎవరైనా పక్కలు తడుక్కుంటా, మన ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ తింటారుగా పక్కన ప్లేట్ల, అవేం జెల్లయి రాజేష్ అన్న. నువ్వు ఏటూరు నాగారం నుంచి మన వరంగల్ రావడానికే నీకు రెండు వందలు ఖర్చు, ఇన్ని వందలు ఖర్చు పెడుతున్నావు కదనే, ఒక్క ప్లేట్ అలా వేసుకుంటే ఏమవుతుంది బ్యాగులా? ఇన్ని బుక్కులు పట్టుకొచ్చుకుంటావు కదా, ఈసారి బుక్కులు తెచ్చుకోకాడ, మనుషులను చదువు, మనుషులతో పరిచయం చేసుకో. ఎవరు కూడా బుక్కులు తెచ్చుకోవద్దు మిత్రులారా. రాసుకునే నోట్ బుక్ పెన్ను తెచ్చుకోండి, కానీ ఎక్కువ తక్కువ ఖాళీగా ఉన్నప్పుడు చదువుతాను బుక్కులు తెచ్చుకోకండి. తప్పనిసరి బ్లాక్ షర్ట్స్, బ్లాక్ షర్ట్స్ ఉన్నోళ్ళనే డయాస్ ఎక్కిత్తా. బ్లాక్ షర్ట్ ఉన్నోళ్ళతోటే అతిథులతో ఊకే ఫోటోలు దిగుతారు. ఇట్లా ఫోటో దించితే మూడు రోజులు ఎప్పుడు ఫోటో దించినా హాలు నిండా బ్లాక్ షర్టులే ఉండాలి. ఇవి సభలే బ్లాక్ షర్ట్ సభలు, పెరియార్ సభలు, Bairi Naresh black shirt team ఇది తప్పనిసరి. చెద్దలు కూడా తప్పనిసరి. ఎందుకు పదిసార్లు చెప్తున్నా అంటే, నీకు బెడ్ ఏడేయాలి, మళ్ళీ అది మడత ఏడబెట్టాలి, దాన్ని మళ్ళా రేపు సాయంత్రం మళ్ళీ ఏడబెట్టాలి. చెద్దరైతే ఇట్లా మలుచుకుంటే ఆడ పెట్టుకుంటావు, ఏడంటే ఆడ డయాస్ మీద కూడా యాభై మంది పడుకోవచ్చు. రూములలో కూడా బెడ్ పక్కకు పడైతే కింద పరుచుకోవచ్చు, పండుకోవచ్చు. మేము ఎట్లాగూ కార్పెట్స్, గ్రీన్ మ్యాట్స్ <clears throat> వేస్తాం కాబట్టి హాయిగా పడుకునేటట్టు ఉంటుంది. అది మన సౌకర్యం కోసమే. బ్లాక్ షర్టు, పల్లెము, చెద్దర్లు, వాటర్ బాటిల్ తప్పనిసరి తప్పనిసరి.